Hi friends, welcome to my channel. ముందుగా మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఈ వీడియో కనుక ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇవాళ వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇవాళైతే మనం annamayya Laddu అనేది ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఈ వీడియో మొత్తం చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఈ వీడియో మాత్రం మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేయండి. ముందుగా మనం ఒక రెండు సేర్ల శనగపిండిని బాగా జల్లుడు పట్టుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలండి. శనగపిండిని మనం తీసుకునేటప్పుడు బరక బరగా లేకుండా బాగా నీట్గా జల్లెడ పట్టుకోవాలండి. తరువాత ఇందులోకి ఒక అర లీటర్ చిక్కటి పాలు అయితే తీసుకుంటున్నామండి. ఎందుకంటే అన్నమయ్య లడ్డులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది ఈ పాలేనండి. అందుకనే మనకు annamayya Laddu అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం కానీ ఒక Laddu కానీ తిన్నామంటే ఇంకా ఇంకా తినాలనిపించే Laddu అండి ఈ annamayya Laddu అనేది. నేను చెప్తున్నాను కాదండి, మీరు కూడా ఇప్పుడు మేము చూపించే విధానంగా ఒకసారి ట్రై చేసుకొని చూడండి, మీరే కామెంట్ చేస్తారు ఎలా ఉంది అనేది. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న పాలు మరియు శనగపిండిని బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండి బాగా పలచనయ్యేంత వరకు చూసారు కదండి, ఈ విధంగా పిండి అనేది బాగా పలచనయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై బాండలు పెట్టుకొని ఒక రెండున్నర సేరు చక్కెర తీసుకోవాలండి. చక్కెర తీసుకున్న తర్వాత అందులోకి మనం చక్కెర మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలండి. మామూలుగా నార్మల్ లడ్డులా కాదండి ఈ annamayya Laddu అనేది. అందుకనే మనం ఈ annamayya Laddu ప్రిపేర్ చేసేటప్పుడు పాలు అనేది మిక్స్ చేసుకుంటామండి. నార్మల్ లడ్డులు అయితే మనం పాలు ఎక్కడ కూడా మిక్స్ చేయము. అందుకని నార్మల్ Laddu కన్నా annamayya Laddu అనేది చాలా టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు పాకం అనేది బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఈ చక్కెర నీళ్ళు అనేది బాగా మరిగించుకోవాలండి. ఎందుకంటే మనం annamayya Laddu చేస్తున్నాం కదండి, అందుకని పాకం అనేది లేత పాకం వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలండి. ఈ Laddu కోసం అయితే మనం ముదురు పాకం అయితే పెట్టకూడదండి. అందుకని నేను చెప్పినట్టుగా మనం లేత పాకం అనేది పెట్టుకోవాలి. అప్పుడు annamayya Laddu అనేది మనం తినే కొద్దీ రుచిగా అనేది వస్తుంది. మనం ఒకసారైనా తినాలనిపించే Laddu అండి ఈ annamayya Laddu అనేది. ఒక పది నిమిషాల తర్వాత మన చక్కెర అనేది ఈ విధంగా మరుగుతుందండి. ఇంకా బాగా మరగాలండి, పాకం అనేది మనకి లేతగా వచ్చేంత వరకు. కొద్దిసేపటికి మనకి ఫైనల్గా పాకం అనేది గోల్డ్ కలర్లో వచ్చేస్తుందండి. ఈ పాకాన్ని మనము లేత పాకం అని కూడా అంటాము. ఈ విధంగా పాకం అనేది మనకి గోల్డ్ కలర్లో రావాలండి. అప్పుడే మనకి Laddu అనేది బాగా ఉంటుంది. ముదురు పాకం అనేది మనం అసలు పట్టకూడదండి ఈ లడ్డుకి. ఇప్పుడు మనకి పాకం అనేది రెడీ అయిపోయిందండి. తర్వాత పొయ్యి మీద ఒక బాండలు పట్టుకొని అందులో తగినంత నూనె పోసుకొని ముందుగా మనం కలుపుకున్న పాలు మరియు శనగపిండి మిశ్రమాన్ని జల్లెడ గంటిపై వేసుకొని పూస పూసగా ఆ ఆయిల్ బాండల్లోకి వేసుకోవాలండి. మనం కారపూస ఎలాగైతే వేస్తామో ఆ విధంగా పూస పూసగా అయితే ఆ ఆయిల్ బాండల్లోకి వేసుకొని బాగా గోల్డిష్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మంట అనేది కొద్దిగా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. మరి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పూస అనేది మారిపోతుంది.
Laddu అనేది మనకు కొద్దిగా చేదు వస్తుందండి. మీడియం ఫ్లేమ్లో అయితే సరిపోతుంది. చూసారు కదండి కలర్ ఎలా మారుతుందో, ఇంకా కొద్దిగా గోల్డిష్ కలర్లో అయితే రావాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేస్తున్న annamayya Laddu అనేది మీలో ఎంతమంది తిన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మన కారపూస అనేది ఇందాక చెప్పినట్టుగా లైట్గా గోల్డ్ కలర్లోకి అయితే వస్తుందండి. ఇంకా బాగా గోల్డ్ కలర్ అయితే వచ్చేయాలండి. ఒక రెండు నిమిషాల తర్వాత మన కారపు బూందీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఆ కారపూసని ఇందాక మనం లేత పాకం పెట్టుకున్నాం కదండి, ఆ పాకంలో అయితే వేసుకోవాలండి. మీకు కావాలంటే ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు మరియు యాలకులు కూడా వేసుకోవచ్చండి. మేమైతే ఇక్కడ యాలకులు అయితే యూజ్ చేస్తున్నాము. జీడిపప్పు, బాదం పప్పు కూడా మేము లడ్డులోకి వేస్తామండి, కానీ ఇప్పుడు కాదు, లాస్ట్లో మేము Laddu ముద్దలు కట్టేటప్పుడు అయితే యూజ్ చేస్తామండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మన బూందీ చల్లారిన తర్వాత ఒక ట్రైలోకి అయితే మొత్తం మిశ్రమాన్ని మొత్తం తీసుకొని మనకు కావాల్సిన సైజులోకి లడ్డులు అనేవి తయారు చేసుకోవాలండి. అంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.